పట్టుకోండి అబ్బా మీరు మీరు మమ్మల్ని ఆపకూడదు, మీరు మమ్మల్ని మీడియాలో ఆపకూడదు, పట్టుకొని నిలబడండి మీరు. మీడియాలో ఎట్లా ఆపుతారు మీరు?
పెట్టించి సంతకం బలవంతంగా ఎవరు పెట్టించినారు?
మీరు ముందే ఎండ సరిగ్గా వస్తుంది.
నిన్ను బలవంతంగా సంతకాలు ఎవరు
ఆ నెల
మామూలు చెప్పేది
ఆ నెల
మేడం ఊరు మొత్తం ఉంది కదా, ఆ ఒక్కటి ఎట్ట పడినాయి, మిగతా వాళ్ళు ఎట్ట పడకపోయారు?
మేడం అదే అదే విధంగా
పండుగ రోజు వాళ్ళు ఒక్కరు ఎట్ట పడినాయి, మిగతా వాళ్ళు ఎట్ట పడకపోయినాయి? అదొక్కటి చెప్పు మేడం. వాళ్ళు ఒక్కరు ఎక్కడ పడినాయి, మిగతా వాళ్ళు ఎట్ట పడకపోయారు?
వర్క్ పెట్టలేదు అంటున్నాడు, అసలు వర్కే పెట్టలేదు అంటున్నాడు. మరి ఆ పాత మస్తర్లు ఇప్పుడు ఎట్లా జనరేట్ అయ్యి ఇప్పుడు ఎట్లా?
అది మీకే తెలుసు మేడం, అది మేము చెప్తాం.
చెప్తుంటాడు మేడం, అట్లా చెప్తున్నా ఆయన బలవంతం సంతకాలు అంటాడు, మళ్ళా
వాళ్ళొక్కరు పని చేసిన
అయిపోయింది, పేమెంట్ అయిపోయింది మేడం.
వాళ్ళొక్కరు పని చేసిన ఎవరు చేసిందా మేడం పని ఊర్లో?
ఉంది మేడం. ఊరలు మన పేమెంట్ చేశారు.
కాదు మేడం, వాళ్ళొక్కరు పని చేసిన ఊర్లో ఎవరు చేశారు మేడం?
బుడమగుర్తి
ఊర్లో పద్దెనిమిది యాభై కార్డు పడినాయి మా ఊర్లో. ఎట్ట పడతాయి మేడం పద్దెనిమిది యాభై కార్డు మా ఊర్లో? పద్దెనిమిది యాభై కార్డులు మా ఊర్లో ఎట్ట పని చేశారు?
డోర్ టు డోర్ కూడా ఎంక్వైరీ చేయబెట్టండి మేడం.
పద్దెనిమిది యాభై కార్డులు మా ఊర్లో ఎట్ట పని చేశారు? ఒకటి మేడం.
ఈయన అడగండి మేడం, పని చేసి చేసినారు ఉంటది.
పద్దెనిమిది యాభై కార్డులు మా ఊర్లో ఎట్ట పని చేస్తారు మేడం?
మేడం మేడం అసలు పని పెట్టలేరంట మేడం, ఎట్ట పని చేస్తారు ఎవరైనా కానీ? పనే పెట్టినప్పుడు పనే పెట్టినప్పుడు ఏం చేస్తారు?
వేరే ఊర్లో వచ్చి ఎట్లా చేస్తారు మేడం మా ఊర్లో పని?
ఒక్కటి ఇచ్చినారు సార్, ఒక్కటి ఇచ్చినారు మాస్టర్లు, ఒక్కటి ఇచ్చినారు. మాట్లాడతాను లేదు సార్. మేడం,
ఎలా కరెంటు గురించి మాట్లాడాము.
ఒక ఐదు నిమిషాలు.
వేరే ఊర్లో ఎట్లా చేస్తారు మేడం?
తీర్మానం ఉండాలా?
వేరే ఊర్లో ఎట్లా చేస్తారు మేడం పని మా ఊర్లో?
మేడం మీకు
కాదు మేడం, వాళ్ళు వేరే ఊర్లో మా ఊర్లో
అడుగుతున్నాం లేదు సార్, ఊరికనే అడుగుతున్నాం.
వేరే పద్దెనిమిది యాభై కార్డులు పడినాయి సార్ మేడం.
ఈ వర్క్
చెప్పేది
కొంచెం.
మేమేమంటున్నామంటే మేడం, పద్దెనిమిది యాభై కార్డులు మా ఊర్లో ఎట్లా పడినా మేడం?
రెండు వారాలు నేను పని చేసింటే, ఇప్పుడు నేనే చేసింటే కనీసం నా పేరు ఆధార్ వేసుకుంటా కదా మేడం. నా సిమ్ కార్డు వేసుకుంటా. నా పేరు కూడా చెక్ చేయండి మేడం. నాది మూడు వందల తొమ్మిది జాబ్ కార్డు నంబర్.
నువ్వేనా నువ్వు సంతకాలు
అవే మేడం. మామూలు మస్టర్లో పెట్టినాను మేడం, అన్ని మస్టర్లో పెట్టుకుంటా వచ్చినాను, సంతకాలు అయిపోయింది. నాకు ఇంగ్లీషు రాదు, ఇంగ్లీషు రాదు నాకు.
అది హాజరు ఎవరు వేసినారో అడగండి మేడం.
మేటి కూడా
ఇవన్నీ ఎన్ఎంఎస్ ఎవరు వేసినారో అడగండి.
కొంచెం
సార్, అదే
మేడం అడిగే ప్రశ్నలు సమాధానం చెప్పండి. మీరు అట్లదు, నిదానంగా చెప్పు. మేడం వింటున్నారు, ఆన్సర్ చేస్తారు, మిమ్మల్ని అడుగుతారు.
అసలు ఆమె ఆమె మేటే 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 మేడం, ఆమె ఆమె సంబంధమే లేదు. సంతకం అయితే మేటి ఆమె కూడా సంబంధం లేదు.
మీ ఊర్లో సమస్య
అక్కడ మూడు వందల తొమ్మిది, మూడు వందల తొమ్మిది
మీరు చెప్పాల్సినవి చెప్పండి.
మరి అందుకే మీరు ఊరుకోండి. వర్క్ ఐడియాలో ఈ వర్క్ ఐడియాలో నా పేరు మీద ఇప్పుడు నేను పని పెట్టి వర్క్ చేసింది మేడం. నా నా పేరు అన్న ఆధార్ చేసుకుంటా కదా మేడం నేను.
నువ్వు వేసుకుంటావో లేదో నీ
ఉం. అసలు నా పేరే లేదు దాంట్లో.
ఈమె కూడా సంతకం చేసింది, ఈమె వచ్చిండాలి కదా మాధవి.
ఆమె భర్త భర్త వచ్చినాడు.
అడుగు, భర్తనే అడగండి.
ఎవరు? నువ్వేనా? అవునయ్యా, మీ భార్య సంతకం పెట్టింది. మరి వీళ్ళందరూ పనికి వచ్చే వస్తేనా పెట్టింది? మేట అమ్మాయి? ఆ? నువ్వు చెప్పు, ఏ సంగతి?
లేట్ కాదులే మేడం.
మరి ఎందుకు పెట్టింది?
మేటే కాదు. పెట్టుకోండి మేడం, అసలు ఆమెకు తెలకుండా.
ఇవి వెంకట హీరోలే కదా మేడం, వెంకట హీరోలు మొత్తం వచ్చిన వాళ్ళు మేడం వాళ్ళు.
ఆ డేట్ లో పనే పెట్టలేరు అంటున్నారు మేడం. ఈయననే కంప్లైంట్ ఇచ్చినాడు.
వాళ్ళు కదా పని వేతోళ్ళు.
గంగాధర్
మీరందరూ మీరు కంప్లైంట్లు వచ్చి ఇస్తే ఎట్లా? పని వేనోళ్ళు వచ్చి
పనే పెట్టలేరని కంప్లైంట్ ఇచ్చినాడు ఆయన ద్వారా.
ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, ఈ మస్టర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అసలు ఆ- ఆ రెండు వారాలలో వర్కే పెట్టలేదు మేడం.
ఉన్నాం మేడం, ఇన్నే ఉన్నాం.
ఈయననే కంప్లైంట్ ఇచ్చినాడు కదా.
ఇన్నే ఉన్నాం మేడం.
మేడం, ఒకటి ఇంకోటి మా చిన్న రిక్వెస్ట్,
వాళ్ళంతా వాళ్ళు వచ్చి
మొత్తం మేడం అగా సంక్రాంతి రెండు ఏడో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు మా ఊర్లో వర్క్ బంద్ చేసినాం మేడం.
మన హిందువుల పండగ అది.
వర్కే బంద్ చేసినారు.
బంద్ చేసినారు.
వర్క్ బంద్ చేసినాం.
మన హిందువుల పండగ పండగ రోజు ఎవరన్నా పోతారా?
అంటే లాస్ట్ వారం ఇరవై తేదీ
హిందువుల పండగ ఎవరన్నా పోతారా?
మేడం మేడం మీరు అంత బాగా చెప్తున్నారు, మూడు మూడు గుర్తులు వచ్చి పని చేశారా?
ఆ విషయం మాట్లాడాలి.
ఆ విషయం
ఆ విషయం మాట్లాడాలి.
మీరు చేశారంటారు కదా మేడం, నేను చేసుకొచ్చినా, నేను కొనుక్కొచ్చినా అంటే ఎందుకు మాట్లాడతారు డబల్ డబల్ మాట్లాడతారు?
ఓ, మేడం
ఇదే వర్క్ ఐడిలో మూడు వందల గుర్తులు ఎట్లా చేస్తారు?